హాయ్ ఎవ్రీవన్, అందరికీ హాయ్ హాయ్ నమస్తే. నేను మీ Lathas Jetti. అందరూ ఎట్లుందో? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు మా లంచ్ ముచ్చట మీతో చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఆ లంచ్లోకి నేనైతే చికెన్ బిర్యానీ చేసిన, బట్ చేసింది ప్రాసెస్ అయితే వీడియో తీయలేదు కదా. సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట. నాకైతే ఎక్కువ టైం లేకుండే ఇప్పుడు 2:30కి డ్యూటీకి పోవాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా జల్దీగా అవడానికి చికెన్ పులావ్ అని పేరు పెట్టారు మా వాళ్ళు దీనికి. చాలా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది తక్కువ సమయంలో అనమాట. నానబెట్టే టైం లేదు కాబట్టి వీళ్ళు ఇంటికి తీసుకురావడమే 11 o'clock తీసుకొచ్చిండ్రు చికెన్. సో నేను దీన్ని ఎలా చేశాను అనేది ఓన్లీ మాటల్లో చెప్పేస్తాను అనమాట. మీకు చూపెట్టలేదు, వీడియో తీయలేదు కాబట్టి. కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, కలర్ఫుల్గా కానీ టేస్ట్ కానీ అన్నీ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. నేను చికెన్ మొత్తం కడిగి నీట్గా కుక్కర్లో పెట్టేసి దీంట్లో పసుపు, ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, పుదీనా, టమాటా, ఉల్లిగడ్డలు, చెక్క, లవంగ, దాల్చిన చెక్కలు, అవన్నీ మొత్తం మసాలా ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ గరం మసాలాలు మొత్తం వేసేసి చికెన్లో కొంచెం ఆయిల్ కూడా వేసి చికెన్లో మొత్తం కలిపేసి పెట్టేసి దాన్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచిన అనమాట. కొంచెం నీసు వాట అంతా బయటకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు రైస్ కడిగిన రైస్ వేసి దాంట్లో ఒకటికి రెండు చొప్పున వాటర్ పోసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి అప్పుడు కర్రీ మందం సాల్ట్ కలిపినాము. ఇప్పుడు అన్నం ఎంత అవుతుందో మనకు ఐడియా ఉంటుంది కాబట్టి సాల్ట్ వేసేసి రెండంటే రెండే విజిల్స్ పెట్టిన సూపర్ ఏకదమ్ ఇట్లా అయిపోయింది రైస్. సూపర్ కదా. ఇంకా గ్రేవీ కోసము చికెన్, కొంచెం చికెన్ ఇలా గ్రేవీ టైప్ కర్రీ టైప్, బాగా ఎక్కువ మసాలాలు వేయలేదు ఎందుకు వేస్ట్ అని చెప్పేసి లైట్గా గ్రేవీగా ఇలా థిక్ గ్రేవీ టైప్లో కర్రీ చేసేసినాం బిర్యానీలోకి. ఇంకా పెరుగు చట్నీ, రైతా, ఈ టమాటా అవి ఇవి ఎక్కువ వేయకుండా లైట్గా అనమాట. ఇలా బిర్యానీ సర్వింగ్ అవుతుంది బిర్యానీ. నువ్వు కనబడవు ఎలా ఉంది ఇలా చెప్పరా టేస్ట్? ఇట్లా చెయ్యకుండా చూపెడుతుంది డాడీ.
ఇది చికెన్ కూడా సరిగ్గా చేయట్లేదు.
This is lunch today అనమాట. ఇంకో స్పెషల్ కూడా ఉంది, కొర్రలన్నము. అది ఇంకా మూత ఓపెన్ చేయలేదు, చిన్న కుక్కర్ వేరే కుక్కర్లో. సో టుడే లంచ్ అనమాట మాది ఈరోజు. మీ అందరూ ఏం తిన్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి, like, share, comment. Thank you so much. ఇంకా ఇదేమో కొర్రలు అనమాట. కొర్రలతో మొత్తం అన్ని వెజిటేబుల్స్ వేసి నైట్ డిన్నర్ కోసము మా హస్బెండ్ డ్యూటీ దగ్గర ఆఫీస్లో తినడానికి ఇది ప్రిపరేషన్ అయిపోయింది. ఇది కొర్రలు మార్నింగ్ నానబెట్టి ఆఫ్టర్నూన్ ఇప్పుడు 2:30కి వెళ్ళడం కోసం, సాయంత్రం తినడం కోసం మార్నింగ్ నానబెట్టారు బాగా సేపు కొర్రలు. నానబెట్టిన తర్వాత దీంట్లో ఇంకా క్యారెట్, క్యాప్సికము, బీట్రూట్, మిర్చి, టమాటా, వెజిటేబుల్స్ ఏముంటే అవి ఏమైనా వేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము అది. ఆలు ఇంకా అట్లా ఆల్ వెజిటేబుల్స్ మనకి ఏమి అవైలబుల్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని, కొత్తిమీర వేసుకొని, కొంచెం కరివేపాకు అన్నీ అట్లా వేసేసుకొని ఈ కొర్రలతోని ఇలా ప్రిపరేషన్ అనమాట. ఇది సాయంత్రం డ్యూటీ దగ్గర తింటారనమాట, డిన్నర్ లెక్క. చాలా హెల్తీ రెసిపీ అని చెప్పేసి ఇది ప్రిపేర్ చేస్తాం, డే బై డే ప్రిపేర్ చేస్తాం, డ్యూటీని బట్టి ప్రిపరేషన్ ఉంటుంది మా ఇంట్లో ఇది. ఇది ఫ్రెండ్స్ టుడే మా లంచ్ మెను ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ అందరూ ఏం తిన్నారో కామెంట్ చేయండి. Like, share, subscribe my YouTube channel. Already ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.